మా అందరికీ ఇష్టమైన దేవుడు, మేమందరం కొలిచే దేవుడు. మా చేర్యాల ప్రాంతం, జనగామ ప్రాంతం, ఈ ప్రాంతం మొత్తంలో అన్ని కులాలు అందరూ కూడా చాలా ఇష్టపడి నెలకోసారి కూడా వెళ్ళాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తుంటాం, వెళ్తుంటాం. అవకాశం వచ్చినప్పుడు అలా ఆ స్వామిని దర్శించుకుంటుంటాం. మన ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కూడా వాళ్ళు కూడా వచ్చినప్పుడు అలా అదే చెప్తుంటారు. మాకు ఈ మల్లన్న స్వామి గారిని దర్శనం చేసుకోవడం వల్ల, కొలవడం వల్ల మా అనేకం దూరమైన అని చెప్పి కూడా, దుఃఖాలు దూరమైనవి, సుఖాలు దగ్గరైనవి అని చెప్పేసి కూడా చెప్పుకుంటారు. మా మంత్రి గారు కూడా, ఇప్పుడున్న దేవాదాయ శాఖ మంత్రులు కూడా వారికి పరమ భక్తులు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క కొమురవెల్లి మల్లన్న ఆలయంలో జరుగుతున్న అనేక ఇబ్బందులు, ఇవాళ ఈ భక్తులకు ఇబ్బందులు జరుగుతున్నాయి. ఒక్క నిర్మాణం కూడా చేయట్లేదు, దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. మేము మాట్లాడితే ప్రతిపక్షం మాట్లాడనని చెప్పేసి అంటారు. 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నా, ఆ వచ్చిన కొమురవెల్లి అధ్యక్షులన్నా ఏమన్నా బాగుపరుస్తారా అంటే బాగుపరచనీయట్లేదు. అదేవిధంగా ఈవోలు వారానికి కోరు 15 రోజులకోసారి అని చెప్పేసే విధంగా ఈవోలను మారుస్తున్నారు. ఆ ఈవోలను ఇక్కడ ఉండనీయట్లేదు. ఇక్కడ పాతుకపోయిన కొద్దిమంది మొత్తం ఇక్కడ వ్యవస్థను మొత్తం దుర్లభంగా మార్చేశారు. ఒకవైపు ప్రభుత్వం నిర్లిప్తత, రెండో వైపు ఇక్కడ పాతుకుపోయిన అనేక మంది కొమురవెల్లి మల్లన్న యొక్క ఆలయ యొక్క కీర్తిని తగ్గించే విధంగా ప్రవర్తిస్తున్నారు. వారి మీద చర్యలు లేవు. ఈవో వచ్చిన వాళ్ళు నేను ఏదో టెంపరీగా వస్తున్నా కదా, నేనేం చేయాలని చెప్పేసి ఆయనకు వాళ్ళు కూడా నాకు లేదని చెప్పేసి పట్టించుకోరు. అన్నిట్లలో అక్రమాలే, ప్రసాదంలో, నెయ్యిలో, వస్తువుల్లో, అన్నిట్లలో కూడా అక్రమాలే. అక్రమాలను సక్రమంగా చేయరు, వచ్చే అధికారులను పనిచేయనీయరు. ఉన్న కమిటీ తాము ఉన్నాం కాబట్టి ఉన్నంతలో ఏం చేసుకోవాలి తమకు తామని చెప్పి చూసుకుంటారు. ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుండదు. దేవాదాయ శాఖ మంత్రులు కూడా చివరికి దాన్ని ఆ యొక్క ఆలయానికి సంబంధించినది ఏం కూడా పట్టించుకోకపోవడం దురదృష్టకరం. మా అక్కకు కొండా సురేఖ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో అత్యంత పెద్ద దేవాలయాలు, అత్యంత ప్రాముఖ్యతమైన దేవాలయాలు, సకల కోటి భక్తితో కొలిసే దేవాలయాలలో అన్నిట్లలో కూడా 3-4 దేవాలయాలు పెద్దగా ఉంటే ఇది ఒక దేవాలయం పెద్దది. అటువంటి కొమురవెల్లి మల్లన్న ఆలయాన్ని మాస్టర్ ప్లాన్లో పెట్టరట. చిన్న చిన్న దేవాలయాలను పెట్టిండ్రు. ఇక్కడ వచ్చే ఏదైతే డబ్బులు వస్తున్నాయో ఆ డబ్బులు మాత్రం ఈ ప్రభుత్వం రకరకాలుగా ఉపయోగించుకుంటుంది. గతంలో కేసీఆర్ గారు దాని చుట్టూ ఉన్న భూమిని కూడా రెవెన్యూ భూమి నుంచి వెళ్ళి ఎండోమెంట్ భూమిగా మారుస్తూ మొత్తం కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అన్నారు. కొండ మీద ఏదైతే నిర్మాణాలు ఆనాడు మొదలు పెట్టినారో వాటన్నిటిని కూడా ఇప్పటి వరకు కూడా కంప్లీట్ చేయలేదు. ఆనాడు నిధులు ఇచ్చి భూమి ఇచ్చి ఆ కొమురవెల్లి మల్లన్న యొక్క ఆలయాన్ని ప్రాశస్త్యాన్ని మరింత పెంచే విధంగా ప్రయత్నం చేసింది గత ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఈనాడు ఇది ఇది అని చెప్పడానికి ఏమీ లేదు. అన్నిట్లలో ఆ యొక్క నిర్మాణాలలో, ప్రసాదాలలో, పట్టించుకోకపోవడంలో అన్నిట్లలో కూడా నిర్లిప్తత ఈ ప్రభుత్వానిది. కాబట్టి దయచేసి దేవాదాయ శాఖ మంత్రులు వారు పరమ భక్తులు అని చెప్తారు కాబట్టి, మల్లన్న స్వామి యొక్క భక్తులు కూడా వారని చెప్తారు కాబట్టి వారిని మేము కోరుతున్నాం. నేను కూడా నిన్న లెటర్ రాసిన, త్వరలోనే అందజేస్తా. తప్పనిసరిగా కొమురవెల్లి మల్లన్న ఆలయాన్ని తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే కొత్తగా రిలీజ్ చేసిండ్రో ఆ రిలీజ్ చేసిన మాస్టర్ ప్లాన్లో ఖచ్చితంగా పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మాస్టర్ ప్లాన్లో కొమురవెల్లి మల్లన్న ఆలయ దేవస్థానాన్ని ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, దేవాదాయ శాఖ మాత్యుల్ని కోరుతున్నాం. త్వరలోనే లెటర్ ఇస్తాం. వారు చేర్చినట్లయితే భక్తులందరితో కలిసి పోరాటం కూడా చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పటికైనా సరైన ఈవోని నియమించండి, జరుగుతున్న అక్రమాలను వెంటనే బంద్ చేయించండి, జరుగుతున్న నిర్మాణాలను పూర్తి చేయండి, దాని భూమిని ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిందో ఆ భూమిని కాపాడండి. మా యొక్క భక్తుల యొక్క కోపతాపాలకు గురి కాకముందే ఈ ప్రభుత్వం చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. చివరి అంశం, యూరియా కోసం.